స్టార్ట్ అయింది ఆల్రెడీ. అమ్మో, రాజరాజేశ్వరి హోటల్ అంట. బగారా రన్నింగ్.
కూరలు, పచ్చి పులుసు.
ఆడ అయిపోయిందా పెళ్ళి వస్తున్నా?
మీరు పచ్చి పులుసు ఈడ చూడరుగా, పచ్చి పులుసు కూడా ఉంది మంచిగా. గుడ్డు కూడా ఉంది,
ఇప్పుడే స్టార్టా?
గుడ్డు ఇవన్నీ ఉన్నాయి ఇలా మంచిగా కర్రీస్.
సరే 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 తిరగలేదు మళ్ళా
non veg ఇది
తిన్నావా లేదా?
పప్పు పప్పు పప్పు
ఏందా అంటే ఇది
ఒక్క దెబ్బకే లైకులు కొడితే కుమార్ ఆంటీ లాగా కావాలి.
కుమారా అంటే ఫేమస్ చేసిందే మేము.
అవుతారు. ఫేమసా ఫేమసా పెరుగు
ఆంటీ లాగా కావాలి ఒక్క దెబ్బకే. అన్నా చెప్పండి.
ఇది పబ్లిక్
కుమార్ ఆంటీని ఎగిరేసిర్రు, ఎత్తేసిర్రు ఒకటేసారి.
ఉంది నడుస్తుంది.
లేదు అప్పుడంత గిరాకు లేదు.
నడుస్.
సాంబార్
నేను తగ్గిందమ్మ అప్పటిలాగా లేదు.
ఇప్పుడు ఏమైందంటే అక్కడ సైడ్ అన్నీ తీసేసారు.
కర్రీ ఇంకేముంది?
బీరకాయ పచ్చడి ఉంది కదా,
చట్నీ అయిందా? కర్రీ చట్నీ చేసేది ఇది కర్రీ కర్రీ కర్రీ.
అవన్నీ లేపేసి కుమారి ఆంటీని ఇంకా పక్కన ఉన్నారు స్టాల్స్.
అండి రైస్ చూస్తారు కదా, ఫుల్ గిరాక్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ ఉన్న ఆటో అన్నలు అందరు వచ్చి ఇన్నే తింటుంటారు. ఇక్కడ మంచి రైస్ అయితే హోమ్ మేడ్ ఫుడ్ ఉంటుంది.
అమ్మ మేము చేసి
మనం చూస్తున్నాం కదా, ఇక్కడ హోమ్ మేడ్
మంచిదే కదా అన్న.
మేము వారానికి ఒకసారి పోయేది నీ దగ్గర.
ఫుడ్ ఉంటుంది. సాంబార్ ఇట్లా అన్ని చట్నీ ఇంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కర్రీస్ అయితే ఉంటాయి మనకు అవైలబుల్. సో చూస్తారు కదా, ఇక్కడ మంచిగా కూర్చోవడానికి కూడా అవైలబుల్ ఉంటుంది, కూర్చొని కూడా తినొచ్చు. చాలామంది వేల మంది అయితే ఇక్కడ వచ్చి తింటుంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆటోలు, కా క్యాబ్లల్లా అండ్ ఇక్కడ వచ్చే రోడ్ల రోడ్ల పైన వెళ్ళేటోళ్ళు. మన Hitech City రోడ్డు ఉంటుంది కదా, ఈ రోడ్లో వస్తుంటే హైటెక్స్ అని ఉంటుంది, దాని పక్కనే వస్తుంటే ఈ లెఫ్ట్ సైడ్లో సెకండ్ షెడ్ ఉంటుంది చూడండి. అప్పుడే రైస్ కూడా అయిపోయింది, అంతమంది తినేసి వెళ్ళిపోయారు కూడా. మేము రావడం లేట్గా వచ్చినాము. ఇక్కడ చూస్తే మొత్తం రైస్ అంతా అయితే అయిపోయింది. ఇది చూడొచ్చు biryani, ఇది chicken, ఇది ఫుల్ chicken అయితే రెడీగా ఉంది. అలా ఇక్కడ చూడొచ్చు బగారా రైస్, non veg వాళ్ళకు non veg అండ్ వెజ్ వాళ్ళకు వెజ్ అన్నీ ఉంటాయి. ఇక్కడ సాంబార్ కూడా ఉంటుంది. సో చూడండి ఇక్కడ గరం గరం అయితే మొత్తం గిరాక్ గిరాక్ అయితే జరుగుతూనే ఉంటాయి. వేడి వేడి రైస్ అయితే చూసిర్రు కదా, రైస్ అయితే రెడీ ఉంది. అందరైతే క్యూ కట్టిర్రు, మస్తు జనాలు వస్తారు ఇక్కడికి.
గోంగూర chicken.
non veg అయితే వన్ ట్వంటీ రూపీస్, వెజ్ అయితే ఎయిటీ రూపీస్ చెప్పారు. చూసిర్రు కదా అంటే చెప్తుంది. ఈడ మనకైతే చాలా తక్కువలా మంచిగా ఇంట్లో వండినట్టు ఉంటుంది ఫుడ్. చాలా ఫేమస్. మేము చాలా రోజుల నుంచి ఇక్కడ వీడియో తీసుకోవాలనుకున్నాము, ఇప్పుడే వచ్చినాం మేము. వచ్చేసరికి రైస్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. అంటే అంతమంది ఇక్కడ వచ్చే వాళ్ళందరూ తింటుంటారు. ఇక్కడ నాలుగైదు షెడ్లు ఉంటాయి. అందులో ఆంటీది వచ్చేసి ఒక మూడో షెడ్డు. మీ పేరేం పేరమ్మా?
శారదా ఆంటీ చూస్తురు కదా, <laughs> అట్లా ఏముండదు.
అమ్మో, మళ్ళీ ఆయన
కుమారి ఆంటీ లెక్క శారదా ఆంటీని కూడా ఫేమస్ చేయండి.
ఇదేంటిదా
రైస్ అది రైస్ అండి, అది రైస్ అండి అది.
అయిపోయింది అప్పుడే తీ అంటే ఏముంటుంది.
అయిపోయింది రైస్ ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. అంత గిరాకు ఉంటుంది. సో ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇంట్లో ఉన్న ఫుడ్ లెక్క ఉంటుంది అనేది చెప్తుంటారు మనకి. ఇక్కడ వచ్చి చాలామంది తింటుంటారు.
హోటల్ వాళ్ళ వృత్తి అది, మనం అది ఏం చేయాలి.
ఇట్లా ఉంటుంది. ఇక్కడ అయితే అట్మాస్ఫియర్ చూస్తారు కదా, మంచిగా టేబుల్ వేసి కూర్చొని ఇంట్లో కూర్చొని తిన్నట్టుగా మంచిగా నిమ్మలంగా అయితే ఆటో డ్రైవర్ అన్నలు, క్యాబులు వాళ్ళందరూ తింటారు.
సరిపోతానా కర్రీస్? ఇంకోటి సాంబార్ కట్టేయనా తమ్మి? ఓ తమ్ముడు, ఇక్కడ రైస్ ఇంకోటి సాంబార్ కట్టేసి ఇట్రా. ఇంకొకటి సాంబార్ సాంబార్
సాంబార్ సాంబార్ అంటారు, ఇంకోటి ఇస్తాడంటారు.
ఇక్కడ రా, ఇక్కడ రా.
ఇవాళ రేపిస్తే బాగుంటుందండి.
మనీ ఏమవుద్ది, ఇక్కడ రా.
పైసలు ఏమొద్దు అంటే సాంబార్.
ఇంకోటి తీసుకపోదురా. నేనంత ఇద్దా అంటే నువ్వు వద్దన్నాక నేనేం చేయాలి?
<laughs>
కాదు అన్నీ ఒక దగ్గర ఉన్నాయి నడిచా అంటే అన్నీ మరి ఏమో
బిజినెస్ కుమార్ అంటే కన్నా బిజినెస్ ఎక్కువ.
అంటే ఎంత అడుగుతుంది ఫస్ట్ అక్కడ చూడండి మీరు, తర్వాత అక్కడ బిజినెస్ చూడండి.
ఆమె కనబడుతుంది, ఈయన కనబడదు. బట్టలు non veg
రేపటి మూవీలో కనిపిస్తారు.
<laughs>
అసలు ఈ బోనాలు మంచోళ్ళు కాదు. మళ్ళీ నువ్వు లేని పోనీ ఒకటి తలకొనేనా? ఒకటి chicken
వస్తాం సార్.
వంద రూపాయలు రెండు వేలు ఒకటి అంటే వద్దు. గరీబ్ వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, అందరు చూడాలి.
అవును,
అవును
ఇప్పుడు ఇంత పెద్ద రిచెస్ట్ ఏరియాలో మనకు తక్కువ రేట్లో మనకు దొరకాలంటే మరి ఇట్లాంటివే దొరుకుతాయి.
అందరు మనలాగా
వేరే దగ్గర పోతే ఎక్కువ రేటు ఉంటాయి కదా.
పెద్ద పెద్ద రెస్టారెంట్ పోతే రెండు మూడు వందలు కానీ
మళ్ళా రెండు మూడు వందలు ఏడమ్మా, వే ఐదు వందల నోటు తీసుకొస్తే ఎగిరిపోతుంది, వెయ్యి రూపాయలు తీసుకైనా ఎగిరిపోతుంది. అట్లా ఉంటుంది, చాలా ఘోరంగా ఉంటుంది. chicken కూడా ఉంది, non veg కూడా ఉంది,
ఇప్పుడు అంటే మీ timings ఏంది?
veg
పొద్దున నైన్ నుంచి సాయంత్రం ఫైవ్ వరకు.
ఫైవ్ వరకు ఏడా అడ్రస్ ఇది?
ఇక్కడ అయితే కమాన్
Hitech Kaman beside
Sharada మీల్సా?
Sharada
ఖానామెట్టికి పోయే రూట్, ఖానామెట్టికి వెళ్ళే రూట్,
Kanamet Kanamet Izzat Nagar. Hitex ఉందా లోపల? మన సినిమా వాళ్ళ ఇట్లా జరుగుతుంటాయి కదా, అండ్ మీటింగ్లు పెద్ద పెద్ద.
లవ్ హోటల్ దగ్గర అంటే అందరు తెలుసు.
నా హోటల్ పెద్ద హోటల్ అది. అందులోనే చాలామంది పెద్ద పెద్ద స్టార్ హీరోలు పెళ్ళిళ్ళు అవుతుంటాయి, అవి అవుతుంటాయి, ఇవి అవుతుంటాయి. దాని ఆ రోడ్లో వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అండ్ ఇక్కడ ఒకటి ముంగడ మస్జిద్ కూడా ఉంటుంది.
నిన్న రానుంటారు నిన్న పిచ్చి గిరాకీ, నిన్న రావద్దా?
నిన్న వర్షమా అంటే నిన్న
నిన్న
మధ్యాహ్నం ఏం చేసేది? నైట్ వర్షం వచ్చింది, నైట్ వర్షం వచ్చింది. మధ్యాహ్నం ఏం చేసేది?
మేము మాది కొంచెం లేట్ అయింది అసలు.
నిన్న రానుంటారు ఆ గిరాకీ. మీరు ఇంకా లైకులు పిచ్చి లైకులు వస్తున్నారు.
అంతేనా?
<laughs> లే
అది నిన్న హైటెక్లో మీటింగ్ అయింది, మళ్ళీ ఇక్కడ వీళ్ళది ఆటో వాళ్ళది మీటింగ్ అయింది. జనం ఒక గుడిసెలు అసలు మీరు లైన్ కడుతున్నారు, ఆ చూసే పరిశాన్ అయిపోతుంది.
యూనియన్ వాళ్ళు
నిన్న రానుంటారు మీరు, ఇవాళ రానుంటారు.
మాకు తెలియదు కదా నిన్న.
రానప్పుడు వచ్చి వీడియో తీస్తే ఏం లాభం ఉంది?
కూర అంటే
మళ్ళీ వస్తాం.
అప్పుడు గిరాకీ.
ఉన్నప్పుడు తీయాలి.
అవును, మళ్ళీ వచ్చుడే అంటే
నెక్స్ట్ టైం వచ్చి మళ్ళా
మాకు ఈ వర్షాలకు భయం అయితే అంటే నిన్న చూసా, నిన్న ఒకవేళ వచ్చుంటే
వర్షం కష్టపడే వాళ్ళు వర్షం గీషం మేము వర్షంలో ఎంత వర్షం కొట్టినా చేస్తాం వంట తెలుసా.
అంటే మేము ఇక్కడ ఉన్నాం ఎల్బీనగర్
ఎల్బీ నగర్
ఎల్బీనగర్
ఈయనది కూడా హోటల్ ఫీల్డే, కాకపోతే టిఫిన్స్, సాయంత్రం అయితే బజ్జీలు పెడతాడు. మా వాడు బజ్జీల బుజ్జిగాడు. మీరైతే వైట్ రైస్ మస్తు ఇస్తుర్రు. చూస్తుర్రు కదా, రైస్ పప్పు అన్నీ ఉన్నాయి, రెడీ చేస్తుంది. ఆంటీ మొన్ననే రమ్మన్నది కానీ మాకు కుదరలే.
మన మేడం వస్తే ఓనర్ మంచోడు కూడా కాదు.
చి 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 అట్లే అట్లే
ఏంది ఏందంటే
మనం వీడియో పెట్టడం వల్ల ఏమైనా తేడా చాలా ఏమైనా ప్రాబ్లం అవుతుంది అంటే.
అది ఏముండదు, మేము ఎంతోమంది వెళ్ళాం.
ఇంకా రైస్ వచ్చింది మళ్ళీ, ఇంకా క్యాన్ నిండా.
టైం కూడా తీయలేదు. ఏం వాళ్ళు మరి అక్కడ ఎందుకు తీయలేదు ఇప్పుడు ఇందాక వద్దన్నదంటే
వద్దన్నదా?
ఆమె వద్దన్నది, మా మస్తు వీడియోలు ఉన్నాయి మా అన్నది. సరేలే.
వస్తారా బాగానే?
గిరాకీ బాగానే ఉంది.
ఇలా శ్రావణ శుక్రవారం కదా,
ఇవాళ తక్కువ ఉంది, ఇవాళ రేపు తక్కువ ఉంది గిరాకీ.
ఏ, ఆదివారం ఉంటుందా అంటే?
నాకు తెలిసి non veg చాలా తక్కువ రేట్ తక్కువ ఉన్నట్టుంది కదమ్మా. అది శ్రావణంలో, శ్రావణం అయిపోయినా మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఈ శ్రావణ మాసం
కానీ మీరు మస్తు, నాకు హైలైట్ ఏం నచ్చింది తెలుసా, పచ్చి పులుసు నచ్చింది. ఎందుకంటే ప నేను మేము మాది ఈడ ఇల్లుండే ఉల్లిగడ్డలు నిమ్మకాయ అబ్బబ్బా పచ్చి పులుసు అయితే చూసి షాక్ అయినా.
తిన్నారా మీరు ఎప్పుడన్నా ఈడ? అయితే
ఎందుకంటే చాలామంది పచ్చి పులుసు పెట్టారు, మామూలు అన్నీ పెడతారు కానీ పెట్టరు.
అవును పెడతారు కూడా.
ఇది తలకాయ కూర, కాళ్ళు తలకాయ కూర ఇవన్నీ మంచిగా ఉన్నాయి కూరలు.
తలకాయ
ఎగ్ చట్నీ, ములక్కాడ పప్పు, రైస్, ఈ దోసకాయ కూర, ఉల్లిపాయలు కూడా అంచుకిస్తుంది ఆంటీ.
చెప్తారా నాని పప్పానేనా?
అండ్ నిమ్మకాయ కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తారు కదా బోటి కూర, బోటి కూర కూడా మస్తుంది.
అవునే అన్న వేసుకోలే నువ్వే.
పప్పన్నం శ్రావణం
అవును కదా, ఇంకా పదిహేను రోజులు కావాలి కదా.
పప్పన్నం non veg. ఇంకా రెండు వారాలే, ఇంకో వారం అనుకుంటా అంతే.
ముక్కలన్నీ చూస్తే పానం కొట్టుకుంటాను కానీ శ్రావణ మాసం అయిపోయిందండి.
నాకు అట్లా ఏం కొట్టుకోదు కానీ తినను.
నీకే కాదు నాకు, నాకు
వద్దు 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 వద్దు. మనకు
తినాలనిపిస్తుంది కానీ
సో మనము హైటెక్ సిటీ రోడ్లో నుంచి వస్తుంటే ఎవరైనా సరే, ఆటో వాళ్ళైనా సరే, ఎవరైనా బైక్ పైన వెళ్తున్నా సరే, ఇక్కడ మనం వస్తుంటే ఈ రోడ్ కనిపిస్తుంది కదా, ఖానామెట్కి వెళ్ళే రోడ్లో మన ఇక్కడ శారదా అంటే అని ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఫుడ్ అయితే. కనిపిస్తుంది కదా ఇదే స్టాల్, చాలా టేస్ట్గా ఉంటుంది ఫుడ్. అండ్ తక్కువ రేట్లో ఎనభై రూపాయలకి ఏమో వెజ్, వన్ ట్వంటీకి ఏమో non veg. మర్చిపోకండి ఫ్రెండ్స్, ఇక్కడ వస్తే ఖచ్చితంగా తినండి. ఆంటీ కూడా చాలా మంచిగా మనకు ఏమంటారు కోఆపరేట్ సహాయం చేస్తుంది. అండ్ ప్రతి ఒక్కటి ఉంది. నాకు ఇక్కడైతే పచ్చి పులుసు హైలైట్ ఉంది, ఎందుకంటే పచ్చి పులుసు చాలామంది ప్రొవైడ్ చేయరు. పచ్చి పులుసు ఇవన్నీ ఉన్నాయి, ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. చూసిరుగా non veg ఉంది, వెజ్ ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయి. ఇక్కడికి వస్తే మాత్రం మర్చిపోకుండా విజిట్ చేయండి. మేము మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో చాలామంది అయితే గిరాకీ అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా ఆంటీ కూడా కోఆపరేట్ చేస్తుంది. ఫుల్ జనాలు వచ్చినప్పుడు అయితే వచ్చి మీరు వీడియో తీసుకోండి అంటుంది. సో నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా ఫుల్ పబ్లిక్ ఉన్నప్పుడు అయితే వస్తాము.
ఇక్కడైతే మీకు అర్థమైంది కదా, మంచి మంచిగా ఇంట్లో వండిన ఫుడ్ లెక్క ఉంటుంది, మంచిగా ఉంటుంది హోమ్ మేడ్ ఫుడ్. సో మర్చిపోకండి, కుమారి ఆంటీ దగ్గర ఉన్న దానికంటే ఎక్కువ చాలా ఫేమస్ చేయాలి ఆంటీని కూడా. ఆంటీ దగ్గర కూడా చాలా బాగుంటాయి non veg అవన్నీ, ఇంట్లో వండినట్టు ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది అని చెప్పి చెప్తుర్రు. చూసిర్రు కదా, మర్చిపోకండి. మర్చిపోకుండా ఈ రోడ్లో వస్తేనైతే ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేసి మీరు అందరూ కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుంది ఫుడ్ అయితే, అందరు చెప్తున్నారు. సో thank you friends. ఈరోజు అయితే మనం ఇక్కడికి హైటెక్స్కి వచ్చి తీయడం జరిగింది.